Kasturi Mrugam. నాభిలోనే కస్తూరి పరిమళం కాని మృగం వనమంతా చేస్తుంది భ్రమణం. ఎవరో కవి అన్న ఈ మాటలు అక్షర సత్యాలు. కస్తూరి మృగం నాభి దగ్గర ఒక పట్టి ఉంటుంది. అందులోనే కస్తూరి పుడుతుంది. కానీ ఆ జంతువుకు ఇది తెలియదు. ఆ పరిమళానికి ఆకర్షించబడి అదెక్కడి నుంచి వస్తుందో తెలుసుకోవడం కోసం అటు ఇటు పరిగెడుతుంది. ఇది లోకమంతా వాడుకలో ఉన్న సామెత. వేదాంతులు ఇలా వెదకడాన్ని ఈ ఈశ్వరుడు సర్వవ్యాప్తి అన్న విషయం మరిచిపోయి మానవుడు ఆయనను వెదకడం కోసం యాత్రలు చేయడంతో పోలుస్తారు. కస్తూరి మృగం ఇతర మృగాల కన్నా భిన్నంగా ఉంటుంది. ఆడా లేక మగ కస్తూరి మృగం తలపై కొమ్ము ఉండదు. మగ మృగంపై వరుస పళ్ళు పొడవుగా, సన్నగా, పదునుగా ఉంటాయి. ఇవి నోటి నుంచి బయటకు వచ్చి కిందకి వంగి మొనదేలి ఉండి కొంచెం వెనక్కి వంగి ఉంటాయి. దీని బొడ్డు దగ్గర ఓ ప్రత్యేకమైన సంచి ఉంటుంది. ఇది ఇతర లేళ్లకు ఉండదు. ఇందులో దీని పిత్తము చేరి గట్టిపడి కస్తూరిగా మారుతుంది. కస్తూరి మృగం ఎత్తు భుజాల వరకు చూస్తే 20 అంగుళాలుంటుంది. మూపు కొంచెం పైకి లేచి ఉంటుంది. పక్కల గిట్టలు రెండు పెద్దగా ఉండడం వల్ల చాలా వేగంగా పరిగెడుతుంది. బయటకు వంగి ఉండే గిట్టల కారణంగా ఇది ఎత్తైన కొండ ప్రదేశాలను చాలా తేలికగా ఎక్కేస్తుంది. మిగతా మృగాలు, జంతువులు అంత తేలికగా వేగంగా ఎక్కలేవు. కస్తూరి మృగం చెవులు పెద్దవిగా, తోక చిన్నదిగా, ఏదో పేరుకు మాత్రం ఉంటుంది. వంటి మీద పొడవైన నిట్ట నిలువుగా ఉండి త్వరగా ఊడిపోయే వెంట్రుకలుంటాయి. శరీరం బూడిద వర్ణంతో కలిసిన గోధుమ రంగులో ఉంటుంది. ఇది చాలా చల్లని ఎత్తైన పర్వత ప్రదేశాల్లో ఉంటుంది. వేసవి కాలంలో 8000 అడుగులకు తక్కువ ప్రాంతంలోకి రాదు. చెట్ల వెనుక నక్కి ఉండే ఈ మృగం సాధారణంగా ఒంటరిగానే ఉంటుంది. జెట్ విమానంలా పరుగు తీసే ఈ లేడి ఆహారం లేత ఆకులు, గడ్డి, నాచు మొదలైనవి. దీని కాళ్ల నిర్మాణం వేగంగా పరిగెత్తడానికి దోహదపడుతుంది. కానీ కాళ్లు ముడుచుకోవడానికి ఇది చాలా కష్టపడవలసి వస్తుంది. తేలికగా లేచి నిలబడలేదు. చెట్టు ఊతంగా నిలబడే పడుకోవడం, విశ్రాంతి తీసుకోవడం చేస్తుంది. వేటగాళ్లకు దీని బలహీనత తెలుసు. అందుకే అది అలా ఎక్కువగా ఆనుకుని నిలబడే చెట్ల భాగాల్ని కోసేసి కొద్దిగా ఉంచుతారు. అది వచ్చి ఆనుకోగానే నేల మీద పడిపోతుంది. త్వరగా తిరిగి లేవలేదు కదా. అప్పుడు వాళ్ళు వచ్చి దానిని పట్టేసి నాభి దగ్గర ఉన్న సంచిని కోసేస్తారు. ఈ విధంగా అది, దాని కస్తూరి మనిషి వశమైపోతాయి. తన స్వార్థం కోసం, ధనార్జన కోసం మనిషి చేసే ఎన్నెన్నో ఘోరాలలో ఇదొకటి. కస్తూరి ఉండే సంచి నారింజ లేదా నిమ్మకాయ ఆకారంలో ఉంటుంది. ఇది పొట్ట చర్మం కింద ఉండి దాని ద్వారం బొడ్డు దగ్గరలో ఉంటుంది.
ముదురు బాదం లేక చాక్లెట్ రంగు ద్రవ పదార్థం ఇందులో నిలవ ఉంటుంది. కొద్ది రోజులకి అది ఎండి గింజలు గింజలుగా మారిపోతుంది. నేపాల్, భూటాన్, సిక్కిం, హిమాచల్ ప్రదేశ్ మొదలైన చోట్ల ప్రజలు దీనిని కోసి ఎండబెడతారు. అప్పుడు ఆ ద్రవ పదార్థం ఎండి కస్తూరిగా మారిపోతుంది. చైనా, టిబెట్లలో కూడా ఈ జాతి లేళ్లు అధిక సంఖ్యలో ఉంటాయి. ఇవి మానవునికి అత్యధిక ఆదాయం తెచ్చిపెట్టే సాధనాలుగా చలామణి అవుతున్నాయి. నిజానికి కస్తూరి మృగం మధ్య తూర్పు ఆసియా నుండి దక్షిణ సైబీరియా వరకు గల అన్ని దేశాలలో మనకు కనిపిస్తుంది. హిమాలయాలలో, ముఖ్యంగా భారతదేశంలో చలి విపరీతంగా ఉన్న ప్రాంతాలలో ఇది ఉంటుంది. కానీ నేపాలీ కస్తూరి మృగం చాలా ప్రసిద్ధి చెందింది. ఒకప్పుడు బాగా ఆదాయం గడించే సాధనంగా దీనిని తలచారు. కానీ ఇప్పుడు దీనిని చంపడం, పట్టుకోవడం చట్టరీత్యా నేరం. అయినా భారత్, నేపాల్ దేశాలలో వీటి సంఖ్య త్వరితంగా తగ్గిపోతోంది. కారణం దీనిని దొంగచాటుగా వేటాడటమే. మంచులో కప్పబడ్డ పర్వత ప్రాంతాల్లో మౌనంగా నిలబడ్డ కస్తూరి మృగం చాలా అందంగా కనిపిస్తుంది. ఏదో దీర్ఘ విచారంలో ఉన్నట్టుగా మనకది దర్శనమిస్తుంది.